పెద్దపల్లి ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్దపల్లి బస్టాండ్ లో ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ చేశారు. పెద్దపల్లి ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టె లక్ష్మయ్య మంగాదేవి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వారి ఆర్థిక సహకారంతో మజ్జిగ పంపిణీ చేసినట్టు వాకర్స్ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్ అన్నడి వెంకటరెడ్డి తెలిపారు. పెద్దపల్లి ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టె లక్ష్మయ్య ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు సందర్భంగా పెద్దపల్లి బస్టాండ్ లో ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్ అన్నడి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టె లక్ష్మయ్య పెళ్లి రోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే వారి సేవా గుణంతో ఈ రోజు పెద్దపల్లి బస్టాండ్ లో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. వారి స్ఫూర్తితో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు వారి పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భాలలో సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. అలాగే కొట్టె లక్ష్మయ్య మంగాదేవి దంపతులకు ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు. వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటూ మరెన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
పెద్దపల్లి బస్టాండ్ ఆవరణలో మా ఐటీఐ వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన చలివేంద్రం దగ్గర మన మా వాకర్ అసోసియేషన్ అధ్యక్షుల వారైన కొట్టె లక్ష్మయ్య గారి పెళ్లి ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు సందర్భంగా వారు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతున్నది. తర్వాత ఇలాంటి కార్యక్రమాలే మా సభ్యులు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక ఈ సమ్మరు పూర్తి అయ్యేంత వరకు కూడా వాళ్ళ బర్త్డే సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇంకా ముందు ముందు మేము జరుపుతామని ఈ సందర్భంగా చెప్తున్నాను. తర్వాత మేము ప్రతి సంవత్సరము ఇట్టి బస్టాండ్లో ప్రతి సంవత్సరము చల్లటి నీరు ఈ వచ్చిపోయే ప్రయాణికుల కొరకు దాహార్తి తీర్చుటకై మేము ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత ఇట్టి విరాళాలు మా యొక్క అసోసియేషన్ సభ్యుల విరాళాలతోటి దాతలతోటి మేము పోగు చేసి ఇలాంటి ఇది చేస్తున్నాము. అసోసియేషన్ అధ్యక్షులైన ప్రెసిడెంట్ గారి పెళ్లి రోజు ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు సందర్భంగా ఈ మేము శుభాకాంక్షలు చెప్తూ తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి జీవితాంతం ఆయుర ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వాళ్ళు గడుపుకోవాలని మా అసోసియేషన్ తరపున మేము వేడుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శి Chintapandu Rajamallu, walkers international board of director Syed Atif, సభ్యులు చింతపండు కొమరయ్య, వైద్య దశరథం, ఎడవెల్లి చంద్రారెడ్డి, మాదాసు రామస్వామి, వేముల నరేందర్, కోల మృత్యుంజయం, కోలేటి రమేష్, పేగోలపు సత్యనారాయణ గౌడ్, గండు వెంకటేశం, గుళ్లరాజు తదితరులు పాల్గొన్నారు.